హాయ్ అండి. ఇది దసరా రోజు తీసిన వీడియో అండి. మేము ఉండే దగ్గర పక్కన సాయిబాబా గుడి ఉంటుంది. దసరా రోజు మేము సాయిబాబా గుడికి వెళ్ళామండి. అక్కడ చాలా బాగా చేశారు దసరా సెలబ్రేషన్స్. చూడటానికి కూడా చాలా బాగుంది. సో దసరా రోజు జమ్మి చెట్టుని చూస్తారు, అక్కడ పూజలు చేస్తారు. అండ్ పాలపెట్టెని చూడాలని చెప్తారు కదండి. పాలపెట్టెని చూడాలని చెప్తారు, బట్ ఎప్పుడూ రియల్గా అయితే చూడలేదు. బట్ నేను ఫస్ట్ టైం అండి రియల్గా పాలపిట్టని చూశాను. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. యాక్చువల్గా పల్లెటూరులో అలా ఏం చేస్తారంటే జస్ట్ జమ్మి చెట్టుకు పూజ చేస్తారు, ఇంకా అమ్మవారికి పూజ చేస్తారు, అయిపోతుంది. బట్ పాలపిట్టను అనేది చాలా రేరుగా మనకు కనిపిస్తే చూస్తాం, లేకపోతే లేదు. బట్ ఇక్కడైతే ప్రత్యేకంగా పాలపిట్టని తీసుకొచ్చి మరీ చూపిస్తున్నారండి. చాలా బాగుంది. నేను పాలపిట్ట ఉందని చెప్పగానే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను అసలు. అది చూద్దామనే వెళ్ళామండి. నెక్స్ట్ ఇది ఇంకో అమ్మవారండి. ఇక్కడ ఇంకో వేరే చోటుకి వెళ్ళాము చూడటానికి. మేము దసరా రోజు ఎక్కడెక్కడ అమ్మవార్లు పెట్టారో అక్కడికి అన్ని అమ్మవార్ల దగ్గరికి వెళ్ళి చూసి వచ్చామండి. ఇక్కడ అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఇక్కడ కూడా చూడటానికి వెళ్ళామండి. అలా ప్రతి గుళ్ళో చూసుకుంటూ వస్తున్నామండి. ఇక్కడ వేరే అమ్మవారండి. అలా కొన్ని కొన్ని అమ్మవార్లు మాకు తెలిసినవి కనపడిన చోటల్లా చూస్తూ వస్తున్నామండి అమ్మవార్లని. సాయిబాబా గుడిలోనే హైలైట్ అండి, బాగా చేశారు. అండ్ ఇంకోటి ఇదేనండి, ఇక్కడ చేతికిచ్చారు డైరెక్ట్గా బర్డ్ని. అసలు నాకు అది పట్టుకుంటుంటే చాలా భయం వేసింది, నాకు చాలా టెన్షన్ కూడా అనిపించింది. అండ్ జమ్మి చెట్టు దగ్గర మనం ఏదైనా కోరిక కోరుకొని ఇలా పేపర్లో రాసి అక్కడ పెట్టమన్నారండి. నేను కూడా అలానే చేశాను, పేపర్లో రాసి. ఇది ఒకటి కొత్త ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు అది. అండ్ ఇక్కడ పాప ఉంది కదా, చాలా క్యూట్గా ఉంది, అమ్మవారి వేషం వేసుకుంది. నేను తనని అడిగాను ఒక ఫోటో తీసుకోవచ్చు అంటే తీసుకోమని చెప్పింది. నేను పక్కన యాడ్ చేస్తాను కావాలంటే. చాలా బాగున్నారు అమ్మవారు. అలా ఇంకా మాకు కనిపించిన చోటల్లా అమ్మవారిని చూస్తూ దండం పెట్టుకొని ఆ రోజు వచ్చామండి. అమ్మవార్లు చాలా అమ్మవార్లు చాలా పవర్ఫుల్ కదండి, చాలా మంచిది కూడా. అందుకే మేము అలా అలా చూస్తూ వచ్చాము. అమ్మవార్లు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఎలాంటి అవతారంలో ఉన్నారని చెప్పి చూడటానికి వెళ్ళామండి. అండ్ ఇంకోటి ఇక్కడ సాయిబాబా గుడిలో కూడా చూపించారండి పాలపిట్టని, కానీ అది సెక్యూరిటీగా పెట్టి చూపించారు. అంటే అందరూ పట్టుకుంటే కుదరదు కదా అని ఇక్కడికి చాలామంది జనం వచ్చారు కాబట్టి ఇక్కడ మాత్రం ఒక ప్రత్యేకంగా ఏం చూపించలేదు. ఇప్పుడు ఇక్కడ మాత్రం మాకు చేతికిచ్చారు చూడమని ఈ టెంపుల్లో. అక్కడ మాత్రం పట్టుకొని చూసాము. చాలా కొత్తగా అనిపించింది బర్డ్ని పట్టుకుంటే నాకు మాత్రం.
అండ్ అలానే అమ్మవారి దగ్గర ఇలా చిన్న సెలబ్రేషన్ లాగా చేశారండి వాళ్ళు. చాలా బాగుంది, చాలా బాగా చేశారు సెలబ్రేషన్స్ కూడా. అమ్మవారు మాల వేసుకున్నారు చాలామంది, చాలా భక్తిగా ఉన్నారు. అండ్ నాకు ఇంకోటి కొత్తగా అనిపించిన ఫీలింగ్ ఏంటి అంటే, నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంటే ఒక అంటే అమ్మవారి మాల వేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు వచ్చేసి హారతి ఇస్తావమ్మా, ఇంట్రెస్ట్ ఉందా అని అనేసి అడిగారు. నాకు అసలు చాలా ఇష్టం అనిపించి, అంటే నాకంత అదృష్టం వచ్చింది అనిపించింది. అమ్మవారికి హారతి ఇవ్వటం అంటే నాకైతే చాలా ప్రత్యేకమని అనిపించాలి. మనం ఇంట్లో పూజ చేసుకుంటే ఇస్తాం ఓకే, కానీ మేము అనుకోకుండా దేవుణ్ణి చూడటానికి వెళ్ళటం, అక్కడ నన్ను అడగటం, నేను అమ్మవారికి హారతి ఇవ్వటం నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా స్పెషల్ కూడా నాకు దసరా రోజు the best special ఏమనిపించిందంటే, నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇలా అమ్మవారికి హారతి ఇచ్చి అది నేను తీసుకోవటం నాకు హ్యాపీ అనిపించింది. మనం వెళ్తాం కానీ జస్ట్ దండం పెట్టుకుంటాం వస్తాం తప్ప మనం ప్రత్యేకంగా అడిగి హారతి ఇవ్వలేము. బట్ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తావమ్మా అని అది కూడా మాల వేసుకున్న మాతలు నన్ను అడగటం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వెంటనే ఓకే మేడం, నేను అమ్మవారికి హారతి ఇస్తానని తీసుకున్నాను, హారతి ఇచ్చాను. I'm very happy ఆ విషయంలో మాత్రం. నాకు దసరా రోజు చాలా ఇష్టంగా ఏదన్నా అనిపించిందంటే అమ్మవారికి హారతి ఇవ్వటం. నాకు తెలిసి అది కూడా ఒక అదృష్టం అనుకోవాలండి. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ అదే హారతి ఇచ్చాము మేము అందరం, ఇంకా హారతి తీసుకుంటున్నాం అమ్మవారి హారతి ఇచ్చిన తర్వాత. వచ్చిన ప్రతి వాళ్ళు ఎంతో భక్తితో అమ్మవారిని పూజిస్తారు కదండి, అది కూడా ఒక స్పెషల్ అనిపించింది నాకు ఆ అదృష్టం రావటం. ఇదేనండి ఈ బర్డ్ సాయిబాబా గుడిలోది. ఇక్కడ ఇలా దాన్ని సెక్యూరిటీగా పెట్టి వచ్చిన ప్రతి పర్సన్కి ఇలా చూపిస్తున్నారు దీన్ని. చాలా మంది వచ్చారు. డైరెక్ట్గా చేతికి ఇస్తే బాగా ఆ బర్డ్ కూడా కొంచెం డిస్టర్బ్ అవుతుంది కదా, అందుకని అలా పెట్టేసి చూపించారు. మేము వేరే గుడికి వెళ్ళాం కదా, నేను హారతి ఇచ్చా కదా, అక్కడ మాత్రం డైరెక్ట్గా చేతికి ఇచ్చారు బర్డ్ని. అవి అక్కడ పిక్స్. సాయిబాబా గుడి కూడా చాలా పెద్దదండి, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం కూడా అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది సాయిబాబా గుడిలో. సాయిబాబా గుడి చాలా బాగుంటారండి చూసే కొద్దికి మనకి అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. చూసారు కదా ఇక్కడ.
అమ్మవారండి. శ్రీచక్రం కూడా ఉంది. తర్వాత దత్తాత్రేయులు గారు చాలా బాగుంటారండి. ఈ గుడిలో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సాయిబాబా చాలా బాగుంటారు. ఆయన కూడా డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. చూస్తుంటేనే ప్రశాంతమైన ఫీలింగ్ వస్తుంది మనకి. అసలు గుడి అంటేనే మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ కదండి. అలానే ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో ఇంకా పాజిటివ్గా అనిపిస్తుంది. చాలా బాగుంటారు. దేవుణ్ణి మంచిగా రెడీ చేస్తారు. మొత్తం గుడి కూడా డెకరేషన్ చేస్తారు కదా, మేబీ దానివల్ల ఏమో కానీ ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా ఆటలు ఆడుతూ సంతోషంగా వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తూ పండుగ అంటేనే ఒక ప్రత్యేకంగా అనిపిస్తుంది అందరికీ. అలానే ఇక్కడ సాయిబాబాకు సంబంధించిన ఊరేగించేవి, అలాగనే ఉయ్యాలలు, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి అక్కడ. నేను చాలా కవర్ చేశాను, బట్ కొన్ని కొన్ని కవర్ చేయలేకపోయాను. అండ్ ఇక్కడ చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నారో సాయిబాబా. అసలు నిజంగా సడన్గా చూస్తే రియల్గా సాయిబాబా పడుకున్నారా అనిపిస్తుంది, అంత రియల్గా ఉంటుందండి. చాలా బాగుంటారు ఇక్కడ మాత్రం సాయిబాబా. నేను కూడా అలా ఉయ్యాలను ఊపాను. మనకు వెళ్ళడానికి ఉండదు అక్కడ. ఆ రోజు అలా ఉందండి. చిన్న పాపతో దిగిన పిక్ అది ఆ అమ్మవారితో, అండ్ పాలపిట్ట, హారతి ఇచ్చేది, ఈ మూడు నాకు చాలా స్పెషల్ అనిపించాయండి. సో అలా మా దసరా జరిగిందండి. ప్రతి ఒక్క అమ్మవారిని చూడటానికి వెళ్ళాము, చూసాము. చాలా బాగుంది, చాలా బాగా అనిపించిందండి. Thanks for watching. Thank you so much.